హాయ్ అండి అందరికీ, good morning. One more blog అనమాట. ఈ బ్లాగ్ వచ్చేసి August 15 రోజు అనమాట. సో ఆ రోజే శ్రావణ శుక్రవారం కూడా కదా, అందుకని ఇంటి ముందు నీట్గా తుడిచేసి ఇంకొంచెం పెద్ద ముగ్గే వేశాను. అలాగే పిల్లలు కూడా నిద్రపోతున్నారని ఇల్లంతా ఒకసారి మాప్ అయితే పెట్టేశాను. ఏ పని చేసుకోవాలన్నా ఈ టైంలోనే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ పిల్లలు లేసారంటే ఇంకా తెలిసిందే కదా. ఇంకా ఇల్లు తుడవడం అయిపోయాక ఫస్ట్ అయితే ఒక కప్పు కాఫీ తాగేశాను. ఇంకా ఇది కట్టె పొంగల్ చేద్దాం, అదే పప్పు పొంగలి అంటారు కదా, సో అది చేద్దామని చెప్పేసి ముందే నానబెట్టేశాను. ఇంకా పప్పు పొంగల్ కూడా టిఫిన్ అదే గ్యాస్ మీద పెట్టేశాను. ఇంకా వీడు చూడండి, స్కూల్ ఉన్నప్పుడు లేకూడదు కానీ స్కూల్ లేనప్పుడు వాడంతట వాడే లేచి నీట్గా బ్రష్ చేసి షాప్కి వెళ్ళి ఇలా బిస్కెట్ ప్యాకెట్లు కొనుక్కొని వాళ్ళ చెల్లిని కూడా లేపేశాడు. వీళ్ళిద్దరు ఆపోజిట్ అనమాట. మా బాబు నిద్ర లేకగానే ఫస్ట్ ఏడుస్తాడు, మా పాప అలాగా నిద్ర లేకగానే ఫస్ట్ నవ్విద్ది అనమాట. ఇంకా లేచి ఇద్దరు బిస్కెట్లు తింటా ఉన్నారనమాట. పిల్లలందరూ మ్యాక్సిమం అంతే కదా, స్కూల్ ఉన్నప్పుడేమో లెగవరు, స్కూల్ లేనప్పుడు మాత్రం మనం లేపకపోయినా లెగుస్తారు, అదేంటో. ఇంకా పప్పు పొంగల్ కూడా ఆల్మోస్ట్ మొత్తం బాగా కుక్ అయిపోయింది, అదే మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇంకా నెయ్యితో తాలింపు వేసుకోవడమే. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుండిద్ది, ఎంత నెయ్యి ఉంటే ఈ పప్పు పొంగల్కి అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా మంచిగా తాలింపు అయితే వేసేసి ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడే తినేస్తున్నాను, ఎందుకంటే అది గట్టిపడే చల్లారే కొద్దీ గట్టి పడిద్ది అనమాట. ఇంకప్పుడు కన్నా ఇలా వేడిగా ఉన్నప్పుడే బాగుండిద్ది. నేను పిల్లలైతే ఇలా ఉట్టిదే తినేసాము, బాగుండిద్ది నెయ్యి వేసుకొని. మా వారికి ఉట్టిది కాదని చెప్పేసి మళ్ళీ చట్నీ చేస్తే అప్పుడు చట్నీతో మంచిగా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా మా బాబుని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఇంకా మా పాప ఇద్దరికి సేమ్ డ్రెస్సులు నేను మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. అదే August 15కి ఇలా వేసి ఫోటోషూట్ చేద్దామని చెప్పేసి. ఇంక బాబు స్కూల్ ఉండేలోకి 7కే అయ్యింది. ఇంకా వెంటనే వాడికి వైట్ అండ్ వైట్ వేసి స్కూల్కి అయితే పంపించేశాను. తర్వాత చిన్నగా పాపను కూడా రెడీ చేసేసాను. ఫొటోస్ తీయడానికి కెమెరా ఆ రోజే పాడైపోయిందంటే మన బ్యాడ్ లక్ అనమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, సెల్లులోనే కొన్ని ఫొటోస్ తీసాం. సెల్లులో మాత్రం అసలు కోఆపరేట్ చేయరు, అదే స్టూడియోలో అనుకో మనం చెప్పినట్టు వింటారనమాట. ఇంకా పాపను కూడా రెడీ చేసేసి బాగా రాసుకోవడం అంటే ఎంత ఇష్టం పిల్లలకి, బుక్కు పెన్ను కనిపిస్తే చాలు రాసుకుంటూనే ఉంటుంది. ప్రజెంట్ ఇప్పటికైతే నీట్గా రౌండ్ చుట్టడం అయితే వచ్చింది. ఏబిసిడీలో అవైతే పలకిద్ది, రాయడం రాదు కానీ పలుకుతూ ఉండిద్ది అనమాట మనం చెప్తే మాత్రం.
Q R S T U U V V W W X Y Z.
మా బాబు స్కూల్లో చూస్తున్నారు కదా, ఫస్ట్ ఉన్నాడు కదా వాడే అనమాట. ఇంకా స్కూల్లో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ కూడా ఉంది. నిజానికి మేము రాఖీ కట్టడానికి ఒంగోలు వెళ్ళినప్పుడు అప్పుడు పిల్లల్ని టీమ్స్ చేసిందంటే, అప్పుడు మా బాబు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా వాడు లేడు డ్యాన్స్లో. ఒక 2 డేస్ తర్వాత అప్పుడు చెప్తున్నాడు, స్కూల్లో ఇలా డ్యాన్స్ వేపిస్తున్నారు మా, నా చేత వేపిలేదు అని. నేను అప్పుడు టీచర్కి కాల్ చేసి కనుక్కుంటే, అదే ఆ రోజు రాలేదు కదా మేడం, వాళ్ళని టీమ్స్ చేశానని చెప్పింది. నేను ఇంకా కాదు మా బాబుని డ్యాన్స్లో పెట్టాల్సిందే అని చెప్పాను. ఇంకా అప్పటికప్పుడు అంటే August 15 అనుకో ముందు రోజు August 14th, నేను 13th night చెప్పాను. ఇంకా 14th అప్పటికప్పుడు కొంచెం నేర్పించి ఇంకా మిగతా పిల్లలతో పాటు ఆ రోజు వేపించిందనమాట. పిల్లలకి ఇలాంటి యాక్టివిటీస్లో మ్యాక్సిమం ఉండాలి, ఎందుకంటే స్టేజ్ ఫియర్ ఉండకూడదు వాళ్ళకి పెద్ద అయ్యే కొద్దీ. అలా ఉండకూడదు అంటే చిన్నప్పటి నుంచే ప్రతిదీ అలవాటు చేయాలన్నమాట. ఇప్పుడు వాడు ఏమి కప్పు కొట్టని అవసరం లేదు కదా. సో నలుగురితో పార్టిసిపేట్ చేయడం నాకు ఇంపార్టెంట్ అనమాట. అందుకనే నేను టీచర్తో మాట్లాడి వాడిని అలా డ్యాన్స్లో పెట్టించాను. పాపం ఒక్కరోజు కదా, వీడు ఏంటంటే బట్టి బట్టే టైప్ కాదనమాట. చదువులైనా ఏదైనా ఫస్ట్ తను చూడాలి, నీట్గా అర్థం చేసుకోవాలి, అప్పుడు నేర్చుకుంటాడు, ఇంకా ఎప్పటికీ మర్చిపోడు. వాడు నిద్ర లేపి అడిగినా వాడికి వచ్చినవన్నీ టకటక చెప్పేస్తాడనమాట. ఆ టైప్ వీడు. అందుకని వాడికి ఇంకా ఆ పాటే సరిగా అర్థం కాల, అందుకే సరిగా నేర్చుకోలేకపోయాడు. ఒక్క రోజులో పాపం పిల్లలు ఎలా నేర్చుకుంటారు. మామూలు బట్టి బట్టి పిల్లలు అనుకోండి, ఆ స్టెప్స్ ఫస్ట్ ఈ స్టెప్ వేయాలి, తర్వాత ఈ స్టెప్ వేయాలి, ఎలా నేర్చుకుంటారు. వీడు ఆ టైపు కాదనమాట. డ్యాన్స్ని బట్టి అది ఆ సాంగ్ని వింటా ఎలా చేయాలి అని అర్థం చేసుకునే టైపు. ఒక్క రోజులో వాడి వల్ల కాలేదనమాట. అందుకని ఇంకా పాపం కంప్లీట్గా పక్కన వాళ్ళని చూస్తా వేస్తున్నాడు. అయినా సరే నాకు చాలా హ్యాపీ అనిపించింది. వాడు పార్టిసిపేట్ చేయడమే గొప్ప నా దృష్టిలో. ఎందుకంటే సేమ్ నాలాగే చాలా సైలెంట్ వీడు, అందరితో వెంటనే కలవలేడు అనమాట. అలాంటిది అంతమంది మిగతా స్కూల్ పిల్లలందరూ ఎదురు కూర్చొని ఉన్నారు, అంతమంది ముందు వాడు వేయడమే చాలా గ్రేట్. పిల్లలకు ప్రతిదీ చదువు ఒక్కటే కాదు, అన్నీ నేర్పించాలి. వాళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అదే వాళ్ళ చాయిస్ అనమాట. నేనైనా అంతే, చదువు బాగా చదువుతాడు, అయినా సరే నేను చదువు విషయంలో ఫోర్స్ చేయను. వాడికి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టం, సో డ్రాయింగ్ కూడా నేర్పిస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు ఫోన్లో చూసి, ఏదైనా ఫోన్లో ఒక బొమ్మ పెట్టి ఇది వెయ్యి అంటే సేమ్ అలానే వేస్తాడు తెలుసా. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు వాడిని చూస్తే. అలా చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ టాలెంట్ ఏంటిదని మా తల్లిదండ్రులుగా మనం ఒక్కోటి గమనిస్తూ పోతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ డే వచ్చేసి కృష్ణాష్టమి కదా, పాపకేమో కృష్ణుడి వేషం, అలాగే బాబు గోపిక వేషం వేద్దాం అనుకున్నాం. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గెటప్ వేస్తూనే ఉంటాం. మ్యాక్సిమం కృష్ణుడే వేశాను. బాబు ఇంకా పెద్దోడు అవుతున్నాడు అయితే ఊహ తెలుస్తుంది, తర్వాత మనం రెడీ అవ్వమన్నా ఇలా గోపికగా రెడీ అవ్వడు. అందుకని ఒకసారి చూసుకుందామని చెప్పేసి బాబునేమో గోపికగా రెడీ చేశాను. చాలా బాగా రెడీ అయ్యాడు, కానీ ఫొటోస్కి మాత్రం సరిగా దిగలేదన్నమాట. ఇంకేం చేస్తాం చెప్పండి, పిల్లలు అంతే కదా, కష్టపడి రెడీ చేసి కొన్ని వీడియోస్ అయితే గుర్తుగా తీసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.